Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను వచ్చేసి రెండు రకాల candy's రెడీ చేసి చూపించబోతున్నాను, దాన్ని కానీ ఉసిరికాయలతో. ఈ రెండు రకాల క్యాండీస్ని కానీ వాళ్ళు వీళ్ళు అని ఏమీ లేకుండా ఎవరైనా సరే హ్యాపీగా తినేయచ్చు. షుగర్ పేషెంట్స్ సైతం రోజుకి ఒకటి నుంచి రెండు వరకు హ్యాపీగా ఈ క్యాండీస్ని ఎంజాయ్ చేస్తూ తినచ్చు. మనం రెడీ చేసుకోబోయే రెండు రకాల candy's కానీ ఒకటి వచ్చేసి స్వీట్ క్యాండీ, ఇంకోటి వచ్చేసి హాట్ క్యాండీ. నేను వచ్చేసి స్వీట్ క్యాండీలో షుగర్ కానీ బెల్లం కానీ వాడలేదు, ఓన్లీ పటిక బెల్లం వాడి రెడీ చేశాను. ఈ స్వీట్ క్యాండీలో వాడిన పటిక బెల్లం ఏదైతే ఉందో దాన్ని షుగర్కి సబ్స్టిట్యూట్గా వాడతారు కాబట్టి డయాబెటీస్ పేషెంట్స్ సైతం హ్యాపీగా తినచ్చు. నేను వచ్చేసి ఇక్కడ ఒక ముప్పావు కేజీ వరకు ఉసిరికాయల్ని తీసుకున్నాను ఈ క్యాండీస్ని రెడీ చేసుకోవడానికి. దీన్ని వచ్చేసి ఒక రెండు సార్లు వాష్ చేసేసుకుందాం. ఇలాగ ఉసిరికాయల్ని ఒక రెండు సార్లు వాష్ చేసేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ని తీసుకొని ఉసిరికాయల్లో ఉండే తడి ఆరే వరకు తుడిచేసుకోండి. ఇలాగ క్లీన్ చేసుకున్న ఈ ఉసిరికాయల్ని ఒక స్టీమర్లో వేసేసి రెడీగా పక్కన పెట్టుకుందాం. ఉసిరికాయల్ని స్టీమ్ చేసుకోవడానికి ఒక ఇట్లాంటి ప్యాన్ కానీ లేదంటే గిన్నెలో కానీ వాటర్ని బాయిల్ చేసుకొని వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఉసిరికాయలు ఉండే స్టీమర్ని పెట్టేసి దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉసిరికాయల్ని బాగా బాయిల్ అవనివ్వండి. ట్వంటీ మినిట్స్ అయిపోయాక ఉసిరికాయల్ని ఒకసారి నైఫ్తో కానీ లేదంటే టూత్పిక్తో కానీ గుచ్చి చూసుకోండి. ఆల్రెడీ పగుళ్ళు వచ్చేసాయి కదా, ఉసిరికాయ చాలా చక్కగా బాయిల్ అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా స్టీమ్ చేసుకున్న ఉసిరికాయల్ని ఒక ప్లేట్లోకి వేసుకొని రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు చల్లారనివ్వండి. ఉసిరికాయలు బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఉసిరికాయల్ని ముక్కల కింద ఇట్లాగా ఒలిచేసి తీసుకోండి. ఈ గింజల్ని మీరు కావాలైతే ఎండబెట్టేసి పౌడర్ లాగా చేసుకొని ఫేస్కి కానీ లేదంటే జుట్టుకి కానీ అప్లై చేసుకోవచ్చు. దీంట్లో కానీ మంచి వైటమిన్స్ ఉంటాయి. ఈ ఉసిరికాయల్లో ఉండే వైటమిన్ సి వల్ల మన స్కిన్ టోన్ అనేది పెరుగుతుంది. అలాగే జుట్టుకి అప్లై చేసుకోవడం వల్ల జుట్టు కుదుళ్ళ నుంచి స్ట్రాంగ్గా తయారవుతుంది. ఉసిరికాయల్ని ఏదో ఒక రూపంలో స్టోర్ చేసుకొని సంవత్సరం పొడవునా ఒకటి నుంచి రెండు తిన్నారంటే ఆరోగ్యంగా ఉండొచ్చు. అలాగే బాడీకి కావాల్సిన వైటమిన్ సి పుష్కలంగా అందుతుంది. ఒలుచుకున్న ఈ ఉసిరికాయల్ని మీకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. మీరు కావాలైతే కొంచెం పెద్దవైనా ఉంచవచ్చు, కాకపోతే ఎండడానికి కాస్త ఎక్కువ టైం పడుతుంది అన్నట్టు నేను కాస్త పలసగానే కట్ చేసేసి తీసుకుంటున్నాను. అన్ని ఉసిరికాయ ముక్కల్ని ఇదే ప్రాసెస్లో కట్ చేసేసి తీసుకుందాం. ఇలా కట్ చేసుకున్న ఈ ఉసిరికాయ ముక్కల్ని డైరెక్ట్గా ఇట్లాగే క్యాండీ పెట్టేసుకోకుండా ఇక్కడ ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మరసాన్ని పిండేసి తీసుకోండి. ఇలా నిమ్మరసం వేసుకోవడం వల్ల మన ఉసిరికాయలు అనేవి ఎండిన తర్వాత కానీ బ్లాక్గా అవ్వకుండా మనం ఏ కలర్లో అయితే రెడీ చేసుకున్నామో అదే కలర్లో యాజ్ it ఈస్గా ఉంటాయి. ఉసిరికాయ ముక్కలకి నిమ్మరసం బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని దీన్ని ఒక రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకొని రెండు బౌల్స్లో వేసుకోండి. ఒకటి వచ్చేసి స్వీట్ క్యాండీ రెడీ చేసుకోవడానికి అన్నట్టు, ఇంకోటి వచ్చేసి హాట్ క్యాండీ రెడీ చేసుకోవడానికి అన్నట్టు. ఇప్పుడు ఈ మిగిలిన ముక్కలు ఉన్నాయి కదా, ఒక దాంట్లో స్వీట్ క్యాండీ కోసం రెడీగా పక్కన పెట్టుకున్నాను. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు చాట్ మసాలా, అలాగే ఒక హాఫ్ స్పూన్ బ్లాక్ సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ కారం, కొద్దిగా సాల్ట్ని కానీ వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి.
వచ్చేసి ఈ హాట్ క్యాండీలో ఇవి మాత్రమే వేసుకున్నాను. మీరు ఇంకా ఇందులో కావాలనుకుంటే కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడిని కానీ వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. అట్లా కానీ క్యాండీ అనేది మంచి టేస్టీగా ఉంటుంది. మసాలాస్ అన్నీ బాగా పట్టించేసుకున్న తర్వాత దీన్ని ఒక గ్లాస్ బౌల్లోకి కానీ లేదంటే ఏదైనా జాడీలోకి కానీ వేసుకొని దీనిపైన ప్లేట్ని పెట్టుకొని ఒక రోజు పాటు ఇట్లాగే వదిలేసేయండి. ఇలా చేయడం వల్ల ఉసిరికాయలకి మసాలాస్ అన్నీ బాగా పట్టేస్తాయి. ఇక్కడ ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు పటిక బెల్లాన్ని తీసుకొని కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నాను. స్వీట్ క్యాండీ కోసం తీసుకున్న ఉసిరికాయ ముక్కల్లో ఈ కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న పటిక బెల్లాన్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ స్వీట్ క్యాండీలో మనం పటిక బెల్లాన్ని యాడ్ చేసి క్యాండీ రెడీ చేస్తున్నాం కాబట్టి షుగర్ పేషెంట్స్ సైతం హ్యాపీగా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి షుగర్కి సబ్స్టిట్యూట్గా వాడతారు కాబట్టి ఎలాంటి డౌట్ లేకుండా ఒకటి నుంచి రెండు క్యాండీల వరకు డైలీ ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. దీనిపైన ప్లేట్ని క్లోజ్ చేసుకొని ఒక రోజు మొత్తం బాగా నాననివ్వండి. ఒక వన్ అవర్ తర్వాతే పటిక బెల్లం బాగా కరిగిపోయి ఉసిరికాయ ముక్కలకి బాగా పట్టడం స్టార్ట్ అవుతుంది. ఒక రోజు అయిపోయిన తర్వాత ముందుగా మనము హాట్ క్యాండీ ఉసిరికాయ ముక్కల్ని ఒకసారి చెక్ చేసేసి చూసుకుందాం. చూసారు కదా, ఉసిరికాయ ముక్కలకి ఈ మసాలాస్ అన్నీ చాలా చక్కగా పట్టేస్తాయి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకుందాం. క్యాండీ కోసం రెడీగా పెట్టుకున్న వీటిని కానీ చెక్ చేసి చూసుకుందాం. చూసారు కదా, బాగా జ్యూసీగా తయారయ్యాయి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న వీటిని ఫిల్టర్ చేసేసి తీసుకుందాం. ఒకవేళ స్వీట్ క్యాండీ ఇంకా స్వీట్గా తినాలనుకుంటే రెండు రోజులైనా ఉసిరికాయ ముక్కల్ని ఈ పటిక బెల్లం పాకంలో నాననివ్వచ్చు. కానీ ప్లేట్లో వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఈ ఉసిరికాయ ముక్కల్ని ఫిల్టర్ చేసుకోగా వచ్చిన స్వీట్ పాకం ఏదైతే ఉందో ఆ పాకాన్ని మీరు కావాలైతే ఏదన్నా జ్యూస్లో లేకపోతే ఏమన్నా షర్బత్ అట్లాగా చేసుకున్నప్పుడు దాంట్లో యాడ్ చేసుకోవచ్చు. లేదంటే హాట్ వాటర్లో అయినా కొద్దిగా ఈ జ్యూస్ని యాడ్ చేసుకొని హ్యాపీగా తాగేయచ్చు. వీటిని పడేయడం మాత్రం చేయకండి. ఉసిరికాయ ముక్కల్ని ఇట్లాగా బాగా ఎండ తగులుతున్న ప్లేస్లో ఎండలో పెట్టేసి ఒక రెండు నుంచి మూడు రోజుల వరకు బాగా డ్రై అయ్యే వరకు ఎండనివ్వండి. కొన్ని చోట్ల కోతులతో ప్రాబ్లం ఉండొచ్చు, లేదంటే ఎండ అస్సలు రాదు అనుకునే వాళ్ళు ఫ్యాన్ కింద అయినా పెట్టేసి ఉసిరికాయల ముక్కల్ని ఒక మూడు నుంచి నాలుగు రోజుల పాటు ఎండబెట్టి పెట్టుకోవచ్చు. దీనిపైన క్లాత్ని కప్పేస్తే డస్ట్ ఏమీ పడకుండా ఉసిరికాయ ముక్కలు చాలా చక్కగా ఎండుతాయి. వచ్చేసి ఇక్కడ ఉసిరికాయ ముక్కల్ని మూడు రోజుల తర్వాత ఎండలో ఎండబెట్టిన తర్వాత చూపిస్తున్నాను. పైన కొంచెం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చూసారు కదా, రెండు రకాల ఉసిరికాయ ముక్కలు కానీ చాలా పర్ఫెక్ట్గా ఎండిపోయాయి. స్వీట్ క్యాండీలోకి మీ దగ్గర షుగర్ పౌడర్ ఉంటే షుగర్ పౌడర్ని లేదంటే పటిక బెల్లం పౌడర్ని ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ పటిక బెల్లంతో ఈ క్యాండీని రెడీ చేస్తున్నాను కాబట్టి పటిక బెల్లాన్ని మిక్సీలో వేసుకొని పౌడర్ లాగా చేసుకొని ఒక స్పూన్ యాడ్ చేసుకొని ఉసిరికాయ ముక్కలకి బాగా పట్టిస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు షుగర్ పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు. మరి ఈ పౌడర్ని బాగా ఉసిరికాయ ముక్కలకి పట్టించేసిన తర్వాత దీన్ని ప్లేట్లో వేసుకోండి. అంతే ఫ్రెండ్స్, మన హెల్తీ candy's రెండు రకాలుగా ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో చూసారు కదా. బయట దొరికే candy's ఏమాత్రం తీసిపోని విధంగా కలర్ అయినా స్ట్రక్చర్ అయినా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఒకసారి కనుక మీరు ఈ రెండు రకాల candy's ఇంట్లో వాళ్ళకి రెడీ చేసి పెట్టారంటే వాళ్ళు ఇంకెప్పుడు బయట దొరికే candy's జోలికి అస్సలు వెళ్ళరు. మనం హైజీనిక్గా రెడీ చేసి పెట్టామన్న తృప్తి మనకు ఉంటుంది.
ఇంకెందుకు ఆలస్యం, మీరు తప్పకుండా మీ ఇంట్లో ఈ రెండు రకాల క్యాండీస్ని రెడీ చేసి ఇవి బాగా డ్రై అయిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసి పెట్టారంటే వన్ ఇయర్ పాటు మీ పిల్లలకైనా లేదంటే మీరైనా కానీ రోజు ఒకటి నుంచి రెండు వరకు హ్యాపీగా తింటూ ఆరోగ్యంగా ఉండొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, రెండు రకాల ఆమ్లా క్యాండీస్ని మనం ఎంత ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకున్నామో. మీరు మీ ఇంట్లో తప్పకుండా రెడీ చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.